ఏ స్థితికైనా సాలిన నీ కృప, నా పరిస్థితులన్నీ మార్చెను నీ కృప.
అందరూ చేతులెత్తి. అందరూ మోకరిస్తాం, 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 మోకరిస్తాం. అందరూ మోకరిస్తాం. కళ్ళు మూసుకుని అందరూ.
అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుని కళ్ళు మూసుకుని. ఏ స్థితికైనా చాలిన కృప, మన పరిస్థితులు మార్చగల కృప ఆయన. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి తండ్రి మన మధ్య అల్పమైన వాటిని, స్వల్పమైన వాటిని ఘనమైనగా చేయగల దేవుడు మన మధ్యలో సంచరిస్తా ఉన్నారు. యేసు ప్రభు ఆయన సేవ చేసిన గలిలయకి ఎంత ఖ్యాతి, ఆయన మరణించి పునరుత్థానుడైన యెరూషలేముకి ఎంత విలువ, ఎంత విలువ. దేవుని బిడ్డలారా, ఆయన మన స్థితిగతులను మార్చగల దేవుడు. యబ్బేజు తన స్థితిగతులు మారటం కోసం ప్రభు వైపు చూశాడు. మనుషుల వైపు చూస్తే మోసపోయేవాడేమో, దేవుని వైపు చూశాడు. వేదన పుత్రుడు సహోదరుల్లో ఘనుడయ్యాడు. ఒకప్పుడు నిష్ప్రయోజనమైన ఒనేసిము ఇప్పుడు అందరికీ ప్రయోజనకరమైన వాడయ్యాడు. కారణం యేసు ప్రభు. విశ్వాసం ఉంచి ప్రార్థన చేయండి. దయచేసి విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకోండి. ఈ సెమీ క్రిస్మస్ లో పాల్గొన్న మీరు నూతన సంవత్సరంలో మీ పరిస్థితులు మార్చబడాలి. విశ్వాసం ఉంచండి. ఆయన సమస్తమును నూతన పరచగల దేవుడు. విశ్వాసం ఉంచి ప్రార్థన చేయండి. నోరు తెరవండి. అయ్యా, ఈరోజు వాక్యం నాలో ఫలింపు చేయి ప్రభువా, నాలో ఫలింపు చేయి. అడగండి, అడగండి, అందరూ అడగండి, అందరూ నోరు తెరిచి. ఏ బెత్లెహేము పరిస్థితులు మార్చిన దేవుడు నీ పరిస్థితులు మార్చలేడు. యబ్బేజు పరిస్థితులు మార్చిన దేవుడు, ఒనేసిము పరిస్థితులు మార్చిన దేవుడు, జక్కయ్య ఇంటి పరిస్థితులు మార్చిన దేవుడు ఇంటి పరిస్థితులు మార్చలేడు. కుష్ఠరోగి అయిన సీమోను ఇంటి పరిస్థితులు సువాసనగా మార్చిన దేవుడే. అన్నదమ్ములకి తల్లిదండ్రులకి విలువ లేని ఎన్నిక లేని దావీదును ఎన్నిక చేసిన దేవుడే ఆయన.
ఈరోజు నీ జీవితాన్ని యేసయ్యకు అప్పగించు. ఈ సెమీ క్రిస్మస్ ఇంకా ఎవరైనా ప్రభుకి అప్పగించుకున్న వాళ్ళు ఉంటే మీ జీవితాలను ప్రభుకి అప్పగించండి. మీ హృదయాల్లోకి ఆయన ఆహ్వానించండి. ప్రార్థన చేసుకున్న అందరం కూడా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మనం కేక్ కటింగ్ అట్లకి వెళ్ళిపోదాం.
స్తోత్రం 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 నాయన.
ప్రార్థన చేసుకున్న అందరూ
అత్యంత కృప కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. నీ మహాప్రేమ ద్వారా, నీ అత్యున్నతమైన కృప ద్వారా ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో నాయన నీ పరిశుద్ధ లేఖనాల నుంచి మాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, యూదా దేశపు బెత్లెహేం అనేది నాయన యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైనది కాదని నాయన మరి నాయన ప్రవక్తలు ప్రవచించిన రీతిగా నాయన నీ కృప చేత నీ దయ చేతన నాయన మీరు ఆ బెత్లెహేంలో జన్మించడానికి ఎంతో కృపనిచ్చారయ్యా, ఎంతో దయ చూపారయ్యా.
విశ్వాసం ఉంచండి, మన పరిస్థితులు మార్చగల దేవుడు ఆయన. మీరు విశ్వాసంతో ఈ వాక్యాన్ని గుండెల్లో పెట్టుకుని ప్రార్థన చేయండి.
అల్పమైనది ఎన్నికలేనటువంటి ఆ గ్రామాన్ని నాయన ఉన్నతమైన స్థితిలో నిలవబెట్టిన గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలయ్యా. ఒక గ్రామమే కాదు నాయన, ఒక వ్యక్తి జీవితంలో కూడా నాయన అయ్యా మిమ్మల్ని ఆహ్వానించుకున్నప్పుడు తండ్రి పాడైన బ్రతుకులను బాగు చేసే దేవుడు అని నాయన, అయ్యా ఎండిపోయిన ఎముకలను చిగురింపజేసే దేవుడు అని నాయన నీ లేఖనాల ద్వారా సెలవిచ్చిన ప్రతి మాటకై స్తోత్రాలు వందనాలయ్యా. అయ్యా ఎంతో నాయన, అయ్యా ఎంతో మంది భక్తులని నాయన మా ముందుంచి నాయన మాతో మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలయ్యా. వారి బ్రతుకుల్లో నాయన ఎన్నో కన్నీరు నిట్టూర్పులు వేదన బాధలు నాయన ఎంతగానో కృంగదీసినప్పటికీ నాయన అయ్యా వారు నిన్ను హత్తుకొని నిన్ను ఆరాధించినప్పుడు నాయన, నిన్ను సేవించినప్పుడు నాయన వారి వేదనకరమైన పరిస్థితులు సంతోషకరంగా మార్చిన దేవుడు అయ్యా. అయ్యా ఎన్నిక లేని వారిని ప్రభు స్వాస్థ్యంగా ఉంచి గొప్ప జనంగా చేసిన గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా ఉన్నతమైనటువంటి నాయన బ్రతుకులను ప్రభాను నాయన నిర్మించినటువంటి గొప్ప దేవుడు అయ్యా. ఒనేసిము విషయంలో నాయన, యెఫ్తా విషయంలో, దావీదు విషయంలో నాయన, ఎంతో మంది నాయన భక్తుల విషయంలో నాయన నిన్ను కలిగి ఉన్నప్పుడు నాయన ఉన్నతంగా నువ్వు హెచ్చించిన దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యమైనటువంటి బిడ్డల నాయన అయ్యా వారి జీవితాలు నాయన ఏ మార్గంలో వెళుతున్నాయో నాయన వారు వారు స్వపరీక్ష చేసుకుని నాయన ఎక్కడైనా వేదనకరమైనటువంటి పరిస్థితులు నాయన, కుటుంబాల్లో ఎన్నికలేనటువంటి పరిస్థితులు నాయన, తీసివేసినటువంటి స్థితి ఉంటే నాయన ఈ రాత్రి కాలమే నిన్ను హత్తుకొని నిన్ను ఆహ్వానించి నాయన దీవెన పొందుకునే కృపను దయచేయండి అయ్యా. అయ్యా చెప్పబడిన వాక్యము నాయన ప్రతి బిడ్డ జీవితంలో ఫలించే కృపను దయచేయండి అయ్యా. అయ్యా నిన్ను కలిగి ఉంటే మాకు విలువయ్యా, నిన్ను కలిగి మేము జీవిస్తే అది మాకెంతో ఆశీర్వాదం నాయన, అది మాకెంతో మేలుకరము నాయన. అలాంటి ఉన్నతమైన జీవితాలు నేను మేము కలిగి జీవించే కృపను మాకు దయచేయమని క్రీస్తు పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.